జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు, వందనాలు తెలియజేస్తున్నాం. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యం ఉందమ్మా. భూమిని ఆకాశాన్ని సమస్తము కలగజేసిన ప్రభు అయిన క్రీస్తు బోధ ఉందమ్మా దేవుని బిడ్డలారా. పరిశుద్ధ గ్రంథం నుండి, బైబిల్ గ్రంథం నుండి దేవుని వాక్యం. మత్తయి సువార్త 6వ అధ్యాయం 34 వచనం. రేపటి దినం గురించి చింతించకండి, ఆ దినము సంగతులు ఆ దినమే చింతించును, ఏనాటి కీడు ఆనాటికి చాలని యేసు ప్రభు చెప్పాడు. రేపటి దినం గురించి చింత, చింత, చింత చేయకండి. దాని సంగతులు ఆ దినమును గురించి చింతించును. ఏనాటి కీడు ఆనాటికి చాలని యేసు ప్రభు సెలవిచ్చారు. రేపటి దినం గురించి ప్రభువైన యేసుక్రీస్తు భూలోకంలో ఉన్న మనుషులకు, బతుకున్న మానవులకి క్రీస్తు బోధించెను సృష్టికర్తన దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. మత్తయి సువార్త 6వ అధ్యాయము 34 వచనం. భూలోకంలో బతుకున్న మనుషులందరూ చదవండి, ధ్యానించండి, ఆలోచించండి. సృష్టికర్తన దేవునికి యేసు ప్రభుకి ప్రార్థించండి. దేవునికి మహిమ కలుగును గాక. యేసు ప్రభు సెలవిస్తున్న మాట, రేపటి దినం గురించి చింత, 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 చింత పడకండి. భూమి మీద మనుషులందరూ చింత, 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 చింత చేసి చిక్కిపోతున్నారు. చింత, చింత చేసి షుగరు, బీపీ వస్తుందండి మానవులకి. భూలోకంలో ఉన్న మనుషులందరూ కూడా ఒకటే చింత, చింత. రేపటి దినం, రేపు ఏం కూరలు చేసుకోవాలి, ఏం వంటలు చేసుకోవాలి, రేపు ఏ డ్రెస్ వేసుకోవాలి, ఏ బట్టలు పట్టుకోవాలి, రేపు ఎలాంటి కారు కొనాలి, రేపు ఎలాంటి ఇల్లు కట్టుకోవాలి, రేపు ఏం చేయాలి, రేపు, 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 రేపటి గురించి చింత, చింత, చింత చేస్తున్నారు భూమి మీద బతుకున్న మనుషులు. యేసుక్రీస్తు దేవుడు, సృష్టికర్తన దేవుడు, ప్రపంచ మానవులకి, బతుకున్న మనుషులకు యేసుక్రీస్తు దేవుడు పరలోకం విడిచిపెట్టి ఆకాశ మహాకాశాన్ని విడిచి 2025 సంవత్సరాల కిందట మానవ శరీరం ధరించుకొని భూలోకానికి దిగవచ్చి ప్రపంచ మనుషులకు యేసుక్రీస్తు దేవుడు బోధించెను, ప్రకటించెను. దేవునికి మహిమ కలుగును గాక. మత్తయి సువార్త 6వ అధ్యాయం 34 వచనం. రేపటి దినం గురించి చింతించకండి, రేపటి దినం గురించి చింతపడకండి, చింతపడకండి యేసు ప్రభు సెలవిచ్చెను. ఆ దినం గురించి దినమే చింతించును. ఏనాటి కీడు ఆనాటికి చాలు. రేపు, రేపు మనం అది చేయాలి, రేపు ఇది చేయాలి, రేపు అది చేయాలి, ఇది చేయాలి, రేపటి వారం అది చేయాలి, రేపు నెల ఇది చేయాలి, రేపు వచ్చే సంవత్సరం ఇంకోటి చేయాలి అని భూమి మీద మనుషులు చింత, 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 నిద్రపోకుండా చింత చేస్తుంటారండి. నిద్ర పట్టకుండా చింత, చింత, చింత చేస్తుంటారు. ఒకటే చింత. ఫైనాన్షియల్ గురించి చింత, ఆస్తుల గురించి చింత, డబ్బుల గురించి చింత, ధనం గురించి చింత, బంగారు గురించి చింత, భూముల గురించి చింత, కార్ల గురించి చింత, ఉద్యోగాల గురించి చింత, ప్రమోషన్ గురించి చింత, పిల్లల పెళ్ళిళ్ళ గురించి చింత, పిల్లలు పెళ్ళిళ్ళైన తర్వాత పిల్లలు పుట్టలేదని చింత, రకరకాలైన చింతతో ప్రపంచ మనుషులు నలిగిపోతున్నారండి. ఈరోజు బతికిన మనుషులు నలిగిపోతున్నారు, నశించిపోతున్నారు. చింత చేసి, చింత చేసి, చింత చేసి మనుషులు రోగాలకి గురైపోతున్నారు. రోగాలకి రోగాలు తెచ్చుకుంటున్నారు. చింత ద్వారానే రోగాలు వస్తున్నాయండి మనుషులకి. వ్యాధులు వస్తున్నాయి, జబ్బులు వస్తున్నాయి. కారణం ఒకటే చింత. నిద్రపోకుండా చింత, ప్రయాణం చేస్తున్న చింత, పండుకున్న చింత, ఒకటే చింత, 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 చింత చేస్తున్నారు. వాళ్ళు చర్చిలో కూర్చున్న చింత, ప్రార్థనలు కూర్చున్న చింత, మనిషి నడుస్తున్న చింత, ఎక్కువ నడుచుకుంటున్న చింత చేస్తుంటే యాక్సిడెంట్లో చచ్చిపోతున్నారు మనిషి. కానీ చింత వలన మనుషులు స్త్రీలైన పురుషులైనా కృషించిపోతున్నారు, నశించిపోతున్నారు. చింత చేసి, చింత చేసి షుగరు బీపీల పాలై, హాస్పిటల్ పాలై, రోగాల పాలై రకరకాలైన మనుషులు భూమి మీద స్త్రీ పురుషులు నష్టపోతున్నారు. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు సెలవిచ్చాడు. మత్తయి సువార్త 6వ అధ్యాయము 34వ వచనం చదవండి, ధ్యానించండి. భూలోకములో బతికున్న మనుషులు, ఈరోజు సజీవులుగున్న మనుషులు మారు మనసు పొంది చింత చేయకుండా మానుకోనండి. దేవునికి మహిమ కలుగును గాక. జీవం కలిగిన దేవుని బిడ్డలారా, వ్యవసాయదారులు ఎలాంటి పంట వేయాలి? పంట పండినాక చింత, పంట అమ్మనికే చింత, పంటలు వ్యవసాయం చేసేవాళ్ళకి చింతనే, వ్యాపారం చేసేవాళ్ళకి చింతనే, కాయిదాలు ఏరేటోళ్ళకి చింతనే. ప్రతి ఒక్కరికి భూమి మీద ఎలాంటి పని చేస్తున్న, సినిమాలు తీస్తున్న వారికి చింతనే, రాజకీయ నాయకులకి చింతనే, ఉద్యోగస్తులకి చింతనే, గవర్నమెంట్ జాబ్ చేస్తున్న వాళ్ళకి చింతనే. భూలోకములో బతుకున్న మనుషులందరూ ఆహారం కొరకు అడక తినే వారికి చింతనే. చింత, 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 ఒకటే చింత. భూమి మీద బతుకున్న మనుషులకు దయ్యం పట్టిన పట్టిందండి. చింత, చింత, చింత చేసి మనుషులు అనారోగ్యాలకు గురైపోతున్నారు. ఆరోగ్యం లేకుండా పోతున్నారు. కారణం ఏంటంటే చింతనే. ఒకటే చింత చేస్తున్నారు. బట్టల గురించి చింత, తిండి గురించి చింత, తాగుడు గురించి చింత, సంపాదన గురించి చింత, డబ్బులు ఖర్చు అయిపోయిన చింత, అప్పుల గురించి చింత, వ్యాధుల గురించి చింత, బాధల గురించి చింత, ఇతరులు ఎక్కిరించినారని చింత, ఇతరులు ఎగతాళి చేసినారు చింత, ఇతరుల వాళ్ళు అవమానపరిచినారు చింత, ఇతరుల వారు నిందించారు చింత, ఎక్కిరించినారు చింత, ఇతరుల వాళ్ళు నిందలేసినారు చింత, రకరకాలైన చింత, చింత, చింత. భూలోకములో మనుషులందరూ చింత చేస్తారు. చింత చేయని మనిషి లేడండి. ఇల్లు లేని మనిషి ఉండొచ్చు, కారు లేని మనిషి ఉండొచ్చు, బంగారు నగలు లేని మనిషి ఉండొచ్చు, ఆస్తిపాస్తులు లేని మనిషి ఉండొచ్చు. కానీ భూమి మీద చింత లేని మనిషి లేనే లేడు. ధనవంతుడికి చింతనే, పేదవానికి చింతనే. దేవుని బిడ్డలారా, ఒక ఉపమానం చెప్తానండి. ఒక ధనవంతుని ఇంటి ముందర ఒక బిచ్చగాడు ఉండెనంట. ధనవంతుని ఇంటి ముందర ఒక బిచ్చగాడు ఉన్నాడు.
బిచ్చగాడు ఆహారము అన్నిళ్ళు అడుక్కొని వచ్చి సాయంత్రం 6 గంటలకే పండుకునేవాడు. నెమ్మదిగా చింత లేకుండా, దిగులు లేకుండా పండుకునేవాడు. ధనవంతుడు చూసి, ఏంది బిచ్చగాడు, తిననీకి తిండి లేదు, ఉండటానికి ఇల్లు లేదు, బెడ్లు లేవు, ఏమి లేవు, కానీ 6 గంటలకైనా నెమ్మదిగా నిద్రపోతున్నాడు ఏంటి అని ఆలోచన చేసినాడు. ధనవంతుడు ఏంటంటే, డబ్బు, ఈ డబ్బు ఆ బ్యాంకులో పెట్టి, ఆ బ్యాంకులో పెట్టి, ఈ బ్యాంకులో పెట్టి, వీళ్ళకి అప్పిచ్చి, వాళ్ళకి అప్పిచ్చి, ఈ లెక్కలు చూసి, ఆ లెక్కలు చూసి రాత్రంతా నిద్రపోకుండా వస్తున్నాడు ధనవంతుడు. డబ్బు గురించి, ఆస్తుల గురించి రకరకాలైన చింతలు చేసి, లెక్కలు చేసి నిద్రపోకుండా ఉన్న వ్యక్తి ఓ రోజు ఆలోచన చేసి సాయంత్రం 6 గంటలకి అతని అన్నం అడుక్కొచ్చుకొని తిన్న తర్వాత అతన్ని పిలిచి, ఇంటి ముందర ఉన్న బిచ్చగాన్ని పిలిచి, "తమ్ముడు, నీకు ఒక 100 రూపాయలు ఇస్తున్నా" అని ఇచ్చాడంట. ప్రతిరోజు కూడా సాయంత్రం 6 గంటలకి నా ఇంటి కాడికి రండి. ప్రతిరోజు నువ్వు తిను, ఎక్కడన్నా తిరుగు, సాయంత్రం 6 గంటలకి నా ఇంటి కాడికి వస్తే ప్రతి దినము కూడా నీకు 100 రూపాయలు ఇస్తాను అని చెప్పాడంట. ఈ 100 రూపాయలు తీసుకొని పోయి బిచ్చగాడు రోజు 6 గంటలకి నెమ్మదిగా చింత లేకుండా నిద్రపోయే వ్యక్తి 100 రూపాయలు తీసుకున్న కానీ ఒకటే చింత చేస్తున్నాడంట. సారు 100 రూపాయలు ఇచ్చా, రోజు పోతే 100 ఇస్తాడు, వారానికి 700, నెలకింత, సంవత్సరానికి ఇంత, ఒకటే లెక్కలు లెక్కలు వేసుకుంటా ఉదయం తెల్లారుజాము వరకు నిద్రలేదంట ఆయన. కారణం ఫైనాన్స్ చింత, లెక్కల చింత. కనుక దేవుని బిడ్డలారా, ప్రశాంతంగా మనిషి నిద్రపోలేడు, ప్రశాంతంగా మనిషి కూర్చోలేడు, ప్రశాంతంగా మనిషి భోంచేయలేడు, ప్రశాంతంగా మనిషి జాబ్ చేయలేడు, ప్రశాంతంగా మనిషి ప్రయాణం చేయలేడు. ఒకటే చింత, ఫైనాన్స్ చింత, డబ్బు చింత, సంపాదన చింత, ఉద్యోగం చింత, రకరకాలైన చింత. భూమి మీద బతుకున్న మనుషులందరూ చింత, చింత లేని మానవుడు భూమి మీద లేడు. సేవకులకి చింత, సేవకులకి చింత. ఎందుకంటే సేవకుడు డినామినేషన్లలో, సంస్థలలో పనిచేస్తే తీసేస్తారేమని చింత, చర్చిలలో పనిచేస్తే సంఘ పెద్దలు తీసేస్తారేమని చింత. అసలు సంఘ పెద్దలు తీసేస్తారేమో, చర్చిలలో దొరకక రకరకాలుగా చర్చిలు, పెద్ద పెద్ద చర్చిలలో పెద్ద చింత, పెద్ద చిక్కు, ఎలక్షన్ చింత, చర్చి ఎలక్షన్ కౌన్సిల్ పెద్దల చింత, సంఘ పెద్దల ఎలక్షన్ చింత, కనుక రాజకీయ నాయకులకి ఎలక్షన్ చింత, రకరకాలైన చింత, చింత అంటే పాస్టర్లకు కూడా చింత, చింత, ఒకటే చింత. పాస్టర్లు యేసు ప్రభు నమ్ముకొని లోకాశను విడిచిపెట్టి, లోక కోరికలు విడిచిపెట్టి మారు మనసు పొంది నాతోటి జత పని వారు పాస్టర్లు రాత్రి పగలు ప్రభుని స్తుతిస్తూ నెమ్మదిగా పండుకోవచ్చు కదా, పండుకోరండి. ఒకటే చింత పాస్టర్లకి. చర్చికి కట్టాలా, ఫ్యాన్లు తేవాలా, చర్చిలకి మైకులు తేవాలా, సోఫాలు తేవాలా, కుర్చీలు తేవాలా, అరే, అరే, చర్చికి చర్చి వ్యాన్ కొనాలి, ఓ రకరకాల చింత. మామూలు చింత లేదు. భూమి మీద పాస్టర్లకి చింతనే, సువార్తలకి చింతనే, సంఘ పెద్దలకి చింతనే, సంఘస్థులకి చింతనే, విశ్వాసులకి చింతనే.
అవిశ్వాసులకి చింతనే, అన్యులకి చింతనే, భూమి మీద మనుషులందరూ కూడా స్త్రీలకి చింతనే, పురుషులకి చింతనే, పెద్దలకి చింతనే, పిల్లలకి చింతనే, ముసలోళ్ళకి చింతనే, అందరూ భూమి మీద ఈరోజు బతుకున్న మనుషులందరూ కూడా చింత లేని మనిషి భూమి మీద ఒక్కడు లేడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, రకరకాలైన చింత వలన మనుషులు కృశించిపోతున్నారు. పరిశుద్ధ గ్రంథం, బైబిల్ గ్రంథం చూడండి. మత్తయి సువార్త 6వ అధ్యాయము 34 వచనం చదవండి. రేపటి దినం గురించి చింతపడకండి. బతుకున్న మనుషులారా, సేవకులారా, సంఘ నాయకులారా, క్రైస్తవులారా, క్రైస్తవ నేతలారా, రేపటి దినం గురించి మీరు చింతించకండి అని యేసుక్రీస్తు ప్రభు వారు సెలవిచ్చెను. ప్రపంచ మానవులకి సెలవిచ్చెను. సేవకుడైన నాతోటి సేవకులందరికీ కూడా దేవుని వాక్యాన్ని చదువుతున్నారా? చాలా మంది అంటున్నారు, ఆదికాండం నుండి ప్రకటన గ్రంథం వరకు బైబిల్ 10 సార్లు చదివానని గర్వపడుతున్నారండి స్త్రీలు, క్రైస్తవులు, సేవకులు అతిశయపడుతున్నారు. మీరు ఇది చదివావా? మత్తయి సువార్త 6వ అధ్యాయం 34 వచనం చదివావా? ధ్యానించావా? ఆలోచించావా? యేసు ప్రభు దేవుడు సెలవిచ్చింది, రేపటి దినం గురించి చింతించకండి. రేపటి దినమే మనుషుల గురించి చింతపడుతుందంట. ఎలాంటి ఆహారం పెట్టాలి, ఎలాంటి ఆరోగ్యం ఎలా, ఎలాంటి భోజనాలు పెట్టాలి, ఎలాంటి బట్టలు ఇవ్వాలి అని దినము దినము చింత చేస్తుందంట. ఈరోజు శుక్రవార దినం. ఈ శుక్రవార దినము ప్రతిరోజు వారానికి 7 దినాలు ఉంటామండి. ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం. ఈ 7 దినాలు కూడా భూమి మీద బతుకున్న మనుష్యులు సృష్టికర్తన దేవుని పిల్లలే. భూలోకంలో స్త్రీలైన పురుషులైన సర్వ మానవులందరూ కూడా సృష్టికర్తన దేవుని పిల్లలు కనుక దేవుని పిల్లలకి ఎలాంటి భోజనం పెట్టాలి, ఎలాంటి ఆహారం ఇవ్వాలి, ఎలాంటి గాలి, ఎలాంటి నీళ్లు, ఎలాంటి వాతావరణం ఇవ్వాలని దినము చింత చేస్తుందంట ఈ శుక్రవార దినం. దేవునికి మహిమ కల. దినము మన కొరకు చింత చేస్తే మనుషులు దినం కొరకు చింత చేస్తున్నారు. మంచి దినము అని, చెడ్డ దినమని దినాల కొరకు మనుషులు చింత చేస్తున్నారు. దినమేమో మనుషుల కొరకు చింత చేస్తుంది, దేవుని పిల్లలకు మంచి. ఒక తల్లిదండ్రి ఒక పిల్లగాన్ని హాస్టల్ వేసినారు అనుకోండి, హాస్టల్లో పిల్లల్ని మంచిగా చూసుకునాలి. హాస్టల్ వారు పిల్లలకి వాళ్ళ తల్లిదండ్రి డబ్బులు కడతారు కనుక, వాళ్ళ తల్లిదండ్రికి లెక్క చెప్పాలి కనుక, తల్లిదండ్రి అడుగుతారు కనుక పిల్లలు మంచిగా చూసుకున్నారు, కొట్టకుండా తిట్టకుండా వాళ్ళకి మంచి టిఫిన్ పెట్టి, మంచి భోజనం పెట్టి, మంచి పనులు ఇచ్చి, మంచిగా హాస్టల్లో పిల్లలు ఎట్లా చూసుకున్నారని హాస్టల్ వారు అనుకుంటారో, ఈ సృష్టి కూడా తూర్పు నుండి పడమటి వరకు, ఉత్తరం నుండి దక్షిణం వరకు కూడా భూమి మీద ఉన్న మనుషుల సృష్టి ప్రతి దినము కూడా మనుషుల మేలు కొరకు, మనుషులకు దీవెన కొరకు, మనుషుల ఆరోగ్యం కొరకు, మనుషుల ఆనందం కొరకు, మనుషుల సంతోషం కొరకు, మనుషుల సమాధానం కొరకు దినము చింత చేస్తుందంట. దేవునికి మహిమ కలుగును గాక. దినము దినము సృష్టికర్తన దేవుని పిల్లలు కదా వీళ్ళని భూమిని ఆకాశము కలుగజేసిన దేవుడు సృష్టించిన పిల్లలు, దేవుని స్వరూపం కలిగిన పిల్లలు, దేవుని ప్రాణమున్న పిల్లలు, దేవుని జీవమున్న పిల్లలు, దేవుని ఊపిరిన్న పిల్లలు, భూలోకంలో మనుషులందరికీ కూడా సృష్టికర్త దేవుని స్వరూపం కలిగిన మనుషులని దినము చింత చేస్తుందంట. రేపటి దినం గురించి మీరు చింతించకండి. ఆ దినమే చింతించును. ఏ దినము ఏనాటి కీడు ఆనాటికి చాలుని యేసు ప్రభు వారు సెలవిచ్చారు. ఈ దినము చాలండి. భూమి మీద బతికిన మనుషులందరూ కూడా తిన్నదే మనుషులది, ఉన్నది కాదండి. మానవుడు తిన్నది మనుషులది. మానవుడు ఏ ఆహారం తిన్నాడో అది మాత్రమే మనుషులది. ఇల్లున్న మనది కాదు, కారులున్న మనది కాదు, బంగారున్న మనది కాదు, బట్టలున్న మనది కాదు, ఆస్తులున్న మనది కాదు, ఎంత సంపాదన అది మనది కాదు. తిన్నది మనది, ఉన్నదంతా మనది కానే కాదు. అది విడిచిపెట్టి వెళ్ళాలి భూలోకంలో మనుషులు. అందుకే దినం గురించి మీరు చింతించకండి. మత్తయి సువార్త 6వ అధ్యాయము 34వ వచనం. దినమును గురించి మీరు చింతపడకండి, చింతించకండి అని ప్రపంచ మనుషులకు సృష్టికర్త దేవుడు బోధించాడు. దేవునికి మహిమ కలుగును గాక. సేవకులారా ప్రార్థన చేస్తున్నారా? విశ్వాసులారా ప్రార్థన చేస్తున్నారా? దినము, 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 దినము మంచి దినమని, చెడ్డ దినమని ప్రార్థన చేస్తున్నారా? కనుక ప్రపంచ మనుషులందరికీ కూడా సృష్టికర్త దేవుని నమ్ముకొని, ప్రార్థన నమ్ముకొని, యేసు ప్రభు నామములో బాప్తిసం పొంది కూడా ఏం చేస్తున్నారు? చింత చేస్తున్నారు. అన్ని లెక్క అవిశ్వాసులక సేవకులే. ప్రభు అన్నాడు, నువ్వు చింత చేయడం ద్వారా మూరెడు ఎక్కువ చేసుకోలేవు, చింత చేయడం ద్వారా మూరెడు తక్కువ చేసుకోలేవు. సమస్యల్ని, బాధల్ని, రోగాలని, వ్యాధులని, అప్పులని తక్కువ చేసుకోలేవంట యేసు ప్రభు అన్నాడు. మూరెడు ఎక్కువ చేసుకోలేడు మనిషి చింత చేసి, మూరెడు తక్కువ చేసుకోలేడు అంట చింత చేసి. చింత చేస్తే రోగాలకు వస్తవి, గురి అయిపోతాము, వ్యాధులకు వస్తవి, జబ్బులు వస్తవి. మనిషికి నిద్ర లేకుండగా, ఆహారం తినకుండగా, సమయానికి భోజనం తినకుండా చింత, చింత, చింత చేసి షుగరు, బీపీ పాలైపోతున్నారు మనిషి. దేవునికి మహిమ కలుగును గాక. భూమిని ఆకాశము కలుగజేసిన దేవుడు, సృష్టికర్తైన దేవుడు భూలోకానికి దిగివచ్చి బతికున్న మనుషులకు బోధించెను. మత్తయి సువార్త 6వ అధ్యాయము 34 వచనం. రేపటి దినం గురించి మీరు చింతించకండి, ప్రార్థన చేసుకోండి. రేపటి దినం మనకి ఏది ఇస్తే అదే. కరోనా వచ్చింది కదా, కరోనా వచ్చి చాలా మంది చచ్చిపోయారు, చాలా తెగులు వచ్చినాయి. ఇప్పుడు చికెన్కి రోగం వచ్చింది, చికెన్ తినకూడదని రోగం వచ్చింది. అట్లా కూరగాయలకు రోగం వస్తుంది, మటన్కి రోగం వస్తుంది, బియ్యానికి రోగం వస్తుంది, అన్ని ఆహారాలు కూడా రోగం వస్తుంది. ఇడ్లీ తిన్నా, దోశ తిన్నా, అన్నిటికీ రోగాలు వస్తాయి. కనుక చింత చేయకండి. ప్రభువైన యేసుక్రీస్తుని కృతజ్ఞత పూర్వంగా ప్రార్థన చేయండి. దేని గురించి చింతించక కృతజ్ఞత పూర్వంగా సృష్టికర్తైన దేవునికి స్తుతించి ప్రార్థించండి, ఆరోగ్యంగా ఉండండి. వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు.